వివేక హత్య పైన ఆడు ఏమన్నాడు తమ్ముళ్ళు? ఏమన్నాడు? జ్ఞాపకం ఉందా? ఫస్ట్ సాక్షి గెజిట్ ఉంది, అందులో ఏసేశాడు. ఏమేశాడు? వివేకానందరెడ్డి గుండెపోటు. తర్వాత అంత మునుపు అయితే గుండెపోటు, ఎందుకు రక్తం వచ్చిందంటే వాంతులు వచ్చి రక్తం వచ్చింది. ఆ తర్వాత పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత ఇది గొడ్డలి పోటును ఒప్పుకొని నా పేరు తీసుకొచ్చాడు దుర్మార్గుడు. నారాసుర రక్త చరిత్ర, వాళ్ళకు ఒక పేపర్ ఉంది, దాంట్లో రాయేశాడు. ఇప్పుడు ఏం చేశాడు? చెల్లెల పైనే, వివేకానందరెడ్డి కూతురు పైనే కేసులు పెట్టే పరిస్థితి వచ్చాడు. అది ఇతని యొక్క విశ్వసనీయత. దుర్మార్గంగా 29 మంది ఎస్సీలు ఎమ్మెల్యేలుగా ఉంటే 29 మందిని మార్చేశాడు. ఈ ఊర్లో చెత్త ఇంకొక ఊరికి.